శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు సింహరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఎలా ఉంటుంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా ఉంటాయా, ఏమైనా కష్టాలు ఉన్నాయా, ఏమైనా పదోన్నతులు వస్తాయా రావా అనే అంశం గురించి మాట్లాడుతున్నారు. సహజంగా సింహరాశి అధిపతి ఎవరంటే రవి భగవానుడు అండి. రవి ఈ సింహరాశి వారికి మానసిక స్థైర్యాన్ని, ఇంటెలిజెన్స్ను అన్ని ప్రసాదిస్తాడు. కానీ ఆ రవి చక్కగా మీ జాతకంలో ఎక్కడ ఉన్నాడనేది ముఖ్యంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఈ సింహరాశికి మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఫల్గుని 1వ పాదం వచ్చేంటే ఉత్తర ఫల్గుని అయితే 1వ పాదం అయితే అది సింహరాశిలోకి వస్తుంది. ఈ సింహరాశి వారికి దశలు ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాం. సింహరాశి వారికి మకా నక్షత్రం 4 పాదాల వారికి అంటే 1, 2, 3, 4 పాదాలకు మాత్రమే వారికి కేతు మహాదశతో జీవితం ప్రారంభమవుతుందండి. కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, అంటే 27 సంవత్సరాలు. దాని తర్వాత రవి 6 సంవత్సరాలు, 33 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, 43 సంవత్సరాలు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అవుతుంది. ఈ 33 దాటిన వారికి చంద్రమహాదశ నడుస్తుందని అర్థం. ఈ దశ చాలా మంచిదేనండి. మీ జాతకంలో చంద్రుడు ఎక్కడున్నాడో చూసిన తర్వాతనే దాని ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఇకపోతే పుబ్బా 4 పాదాల వారు 1, 2, 3, 4 పుబ్బా పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి శుక్రమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు 20 సంవత్సరాలు ఉంటాడండి. దాని తర్వాత రవి 6 సంవత్సరాలు, దాని తర్వాత చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు. 36 సంవత్సరాలు దాటిన వారికి కుజ మహాదశ నడుస్తూ ఉంటుంది. కుజుడు మీకు లాభాన్ని చేకూరుస్తాడా, నష్టాన్ని చేకూరుస్తాడా, ఆ దశ మంచిదా అని తెలుసుకోవాలంటే జాతకాన్ని చూడవలసిందే, కానీ ఇలా నోటికి చెప్పడం కుదరదు. ఇకపోతే ఉత్తరా ఫల్గుని 1వ పాదం వారు, ఈ ఉత్తరా ఫల్గుని 1వ పాదం వారు సింహరాశిలోకి వస్తారు. వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు. అంటే సుమారుగా 22 సంవత్సరాలు దాటిన వారికి రాహు మహర్దశ నడుస్తుంది. ఒకే రాశికి వివిధ రకాల దశలు ఉంటాయి. ఈ రాశికి ఏ దశ నడుస్తుందంటే అలా చెప్పకూడదు. దానికి నక్షత్రాల పాదాలను బట్టి మనం జాతకాన్ని పరిశీలించి వాటి యొక్క దశా పద్ధతులు చెప్పవలసి ఉంటుంది. ఇకపోతే నేటి ఈ మాసములో గ్రహ సంచారం వల్ల మనకి ఎలా జరుగుతుంది, ఏ విధంగా ఉంటుంది అనే అంశం గురించి మాట్లాడుకుందాం. రవి 1వ స్థానంలో ఉన్నాడు. రవి 1వ స్థానంలో ఉంటే ఎవరికైనా కానీ అనారోగ్య సమస్యలు, మానసికమైన ఇబ్బందులు, శరీరం అలసత్వాన్ని పొంది ఉంటుంది. కుజుడు రెండో వెంట ఉన్నాడు. కుజుడు రెండో వెంట ఉన్నప్పుడు మీకు ధనము సరిగా ఉండదు. దాంతోపాటు మీకు మాటలు సరిగా రావు, అంటే ఎక్కువగా కోపంగా వస్తుంది, పరుషవాక్యాలు మాట్లాడుతూ ఉంటారు.
బుధుడు ఒకటో ఇంట్లో ఉన్నాడు. అంతే, అంత మాత్రాన్నే బుద్ధిజీవి కాబట్టి వ్యాపారంలో అంతంత మాత్రంగానే ఉంటాడు. ఇకపోతే గురువు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. 11ంట గురువు, 2, 5, 7, 9, 11 స్థానాలలో గురువు ఉన్నప్పుడు బ్రహ్మాండమైన లాభాలు వస్తాయి. ఇప్పుడు రెండవ ఇంట్లో ఉంటే కుటుంబ సౌఖ్యంగా ఉంటుంది. ఐదవ ఇంట్లో ఉంటే సంతానం వల్ల లాభం వస్తుంది. ఏడవ ఇంట్లో ఉంటే మనకు వివాహాలు అవుతాయి. తొమ్మిదవ ఇంట్లో ఉంటే తల్లిదండ్రులను గౌరవించడం జరుగుతుంది. 11వ స్థానంలో ఉంటే ఆర్థిక వెసులుబాటు బాగా ఉంటుంది. ఈ రాశి వారికి 11వ స్థానంలో గురువు ఉన్న కారణం చేత ఆర్థికంగా బ్రహ్మాండమైన వెసులుబాటు ఉంటుంది. నూతనంగా గృహాలు కొంటారు, నూతనంగా గృహాలు కడతారు, వివాహాలు కూడా అత్యద్భుతంగా జరిగే అవకాశం ఉంది. ఈ మాసములో మీరు ఏదైనా సంబంధాలు ఉంటే యువత యువకులకు చెప్తున్నాను, మంచి సంబంధాలు అనుకుంటే మీరు ఒక్కసారి మీరు అటువైపు వెళ్ళి మీ వివాహం వైపు మీ మనసును పెట్టండి. ఆ గురుబలం వల్ల మీకు ఖచ్చితంగా వివాహాలు అవుతాయి. ఇకపోతే నూతనంగా ఎవరైనా గృహాలు నిర్మించాలన్న తలంపు ఉన్నవారు ఈ మాసములో మీ ప్రయత్నాల్ని చేయండి. మీకు ఖచ్చితంగా ప్రయత్నపూర్వకంగానే మీ పనులు అయిపోతాయి. బ్యాంకులో ఏదైనా లోన్లు అప్లై చేసినా కానీ, ఏదైనా వ్యాపార పెట్టుబడులకు లోన్లు అప్లై చేసినా కానీ చేయండి, మీకు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఇకపోతే శుక్రుడు 12వ స్థానంలో ఉన్నాడు. శుక్రుడు 12వ స్థానంలో అంత పెద్దగా లాభాన్ని ఇవ్వడు. ఇంకపోతే ఈ సింహరాశి వారికి శని వల్ల ముప్పు ఉంది. అష్టమ శని వల్ల మానసికమైన ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ మనసు ఉల్లాసంగా ఉండదు. అష్టమ శని వల్ల కేసీఆర్ లాంటి వాళ్ళే పదవీచ్యుతులు అయిపోయారు. మీరు అంత భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే గురువు ఏకాదశ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. శని వల్ల మానసికంగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి మీరు ఏం చేయాలంటే మీ కులదైవాన్ని మీరు మనస్ఫూర్తిగా ప్రార్థించి ఉంటే ఇలాంటి సమస్యలకు చెక్ పెట్టవచ్చును. ఇకపోతే రాహు ఏడో వెంట ఉన్నాడు. రాహు వల్ల మీకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. వ్యసనాలకు లోను కావడం, తర్వాత ఇతరత్ర దుష్ట సహవాసం చేయడం లాంటివి జరుగుతాయి. కాబట్టి అవి జాగ్రత్తగా చూసి మీరు అడుగు ముందుకు వేయాల్సిన అవసరం ఉంది. కేతు ఒకటో స్థానంలో ఉన్నాడు. కేతు కూడా శనిచ్చే ఫలితాలనే ఇస్తాడు. ఎలాగంటే మానసికమైన స్థితిని సరిగా ఉంచడు. మిమ్మల్ని మభ్యపెట్టి మాయ చేసి మిమ్మల్ని చెడు వైపు నడిపించే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. మొత్తానికి ఈ యొక్క సింహరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఒకటి గురువు, ఇకపోతే కొద్దో గొప్ప చెప్పాలంటే కుజుడు కూడా కొద్ది గొప్ప లాభంగానే ఉన్నాడు. మిగతా అన్ని కూడా సామాన్యంగా ఉన్నాయి. మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. గురువు వల్లనే మీకు ఆర్థికంగా లాభాలు చేకూరే అవకాశం ఉంది. ఇకపోతే చాలా చాలా విషయాలు నాకు మెసేజ్లు పెడుతున్నారు, చాలా సంతోషం అండి. దయచేసి మీకు ఏదైనా నచ్చి నచ్చకుంటే కామెంట్ పెట్టండి, దాన్ని సరిచేస్తాను. మీకు కావాల్సిన ప్రశ్నలకు సమాధానం చెప్తాను. మీరు మెసేజ్లు పెట్టండి, కామెంట్స్ చేయండి. మంచిగా ఉంటే మంచిగా ఉన్నదని చెప్పండి, లేకుంటే బ్యాడ్గా ఉన్నదని చెప్పండి. మీకు నేను ఏ విధంగా సహాయం చేయాలో మీరు తెలియజేయండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. ఇకపోతే అనుకోకుండా చాలా ఫోన్లలో ముఖ్యంగా ఈ వారంలో వచ్చిన ఏమిటంటే కుటుంబ తగాదాలు, అన్నదమ్ముల మధ్య సఖ్యత లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు కావడం, తర్వాత కొడుకు తండ్రుల మధ్య గొడవలు కావడం అంటూ చాలా విషయాలు వచ్చాయి. అన్నీ ఉండి కూడా ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం గురుగారు, ఎందుకు ఇలా జరుగుతుందని అడుగుతున్నారు. దానిలో ఒకటి రెండు జాతకాలను పరిశీలించి నేను బేరీజు వేసి చెప్తున్నాను. ఎవరి జాతకంలోనైనా కానీ నాలుగవ ఇల్లు చతుర్థ స్థానము, అది గృహస్థానం అంటారు, అది విద్యాస్థానం అంటారు. ఆ స్థానములో గనక దుష్టగ్రహాలు గనక ఉండేది ఉంటే ఇలాంటి చికాకులు వస్తూ ఉంటాయి. ఆ దశ వచ్చినప్పుడు ఆ గృహములో ఉండబడే ఎవరైతే రాశి ఉంటారో, ఆ గ్రహాధిపతి ఉంటారో అక్కడి గనక వారి దశ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది చేస్తారు. గతంలో అలా ఉండలేదు గురువు గారు, మరి ఇప్పుడే అవుతుందంటే ఆ యొక్క దుష్టగ్రహము వారి దశ వచ్చినప్పుడు ఖచ్చితంగా అవుతుంది, లేదా ఆ గ్రహం యొక్క మిత్రగ్రహం వచ్చినప్పుడు అలాంటివి జరుగుతుంది. కాబట్టి ఇది మనం ఈ విషయాన్ని తెలుసుకొని ఆ గ్రహాన్ని ఆరాధించి దానికి కావలసిన ఉపచారాలు చేసి కనుక చేస్తే ఖచ్చితంగా లాభం చేకూరుతుంది. ఇకపోతే మానసికంగా బాధలు పడుతున్నాము అని చెప్తున్నారు. మానసిక బాధలకు ఒకటే ఒక మార్గం అండి. జాతక రీత్యా ఏమిటనంటే చంద్రుని వల్ల మానసికంగా ఇబ్బంది అవుతుంది. చంద్రుడు సరైన స్థానంలో మీ జాతకంలో ఉన్నాడో లేదో తెలుసుకుంటే సరిపోతుంది. మీకేమైనా జాతక సమస్యలు కానీ numerology కరెక్షన్స్ కానీ కావాలనుకుంటే ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి, మీకు తప్పనిసరిగా సహాయం చేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జన సుఖినో భవంతు.